నమస్కారం. కాలాలు మారేనా అన్నట్టు ఋతుపవనాలు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో వాతావరణ శాఖ కూడా అందుబాటులో లేదు. గత మూడు రోజులుగా తెలంగాణలో భారీ వర్షాలని ప్రతిరోజు ఊదరగొడుతున్నది వాతావరణ శాఖ. రోజు టీవీలో చెప్తున్నారు. మూడు రోజులుగా మరి తెలంగాణ అంతటా ఒకే తీరు అనుకోను, కానీ వర్షాలు మాత్రం లేవు, భారీ వర్షాలు అసలే లేవు. ఎందుకు జరుగుతుంది? రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్దగా వర్షాలు లేవు. ఈసారి కాలం ఒక నెలకు వెనక్కి వెళ్ళిపోయింది. అంటే ఇప్పటికే మనం జూన్ పద పది లోపట్నే కాలం కావాల్సింది జూలై పది కూడా అయిపోతుంది. ఇప్పటి వరకు జూలై నెల కూడా మొదటి పక్షం అయిపో మొదటి పక్షం అయిపోతున్న క్రమంలో కూడా వర్షాలు లేవు. అందరూ అన్నమో రామచంద్ర అని ఎదురు చూసినట్టే వర్షమో రామచంద్ర అని మొగులు వైపు ఆకాశం వైపు చూస్తున్నారు బేలగా ఎప్పుడు వర్షాలు పడతాయని. చావకుండా లేవకుండా కొన్ని చోట్ల అయితే మొక్కజొన్నలు వేశారు. ఇప్పటికీ మొక్కజొన్న చిన్న మొలకలు మాడిపోతున్నాయి. పత్తి వేశారు, మరుడే మరుడే మొలవంది ఉంటే పత్తి గింజలు అందులో పోతాయి. చాలా చోట్ల వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. చాలా విచిత్రం ఏంటంటే ఉత్తర భారతదేశంలో వరదలు ముంచెత్తి మొత్తం అంతా కొట్టుకుపోతున్నాయి. ఉత్తర భారతదేశంలో ఐదారు రాష్ట్రాల్లో అయితే పెద్ద ఎత్తున జల ప్రళయం చేస్తున్నది. ప్రపంచం అంతా ప్రపంచంలో చాలా దేశాల్లో జల ప్రళయాలు ప్రళయాలు సంభవిస్తున్నాయి. కానీ మన తెలుగు రాష్ట్రాలను మాత్రం వర్ష వరుణదేవుడు ఇంకా కరుణించలేదు. నెల కాలం పోయింది. ఇప్పటికే మళ్ళీ వేసిన విత్తనాలు మళ్ళీ వేయాల్సిన పరిస్థితి వస్తున్నది. కానీ విచిత్రం ఏంటంటే ఎప్పుడు కూడా గోదావరిలో మొదలు వర్ష గోదావరి పరివాహక ప్రాంతంలో మొదలు వర్షాలు పడి పైన మహారాష్ట్రలో కూడా పడి గోదావరి నది నిండుగా పారుతుంటుంది. ఇప్పటికల్లా గోదావరి నదిలో అన్ని ప్రాజెక్టులు జలకళ వస్తుంటుంది జనరల్గా, కనీసం ఇప్పుడు కాకపోతే ఇంకో పదిహేను రోజులకైనా. కానీ కృష్ణాలో ఆగస్టు ఫస్ట్ వీక్ దాకా, జూలై లాస్ట్ వీక్ దాకా అసలు జలకళ ఉండదు ఓ రకం చెప్పాలంటే. కానీ విచిత్రంగా ఈసారి ఋతుపవనాలు గమ్మత్తుగా స్పందించి కర్ణాటక, మహారాష్ట్ర, మహారాష్ట్ర తర్వాత కర్ణాటకలో పెద్ద ఎత్తున వర్షాలు పడి ఇవాళ కృష్ణమ్మ తుంగభద్ర రెండు గలగల వారుతున్నాయి. అంటే కృష్ణమ్మ గలగలలు ఉంటే గోదావరి వెలవెల పోతుంది, విలువెలాడుతున్నది. ఒక రకం కృష్ణమ్మ గలగల మన కాలం చూసుకోవాలంటే మహారాష్ట్రలో నాసిక్ నుంచి మొదలుకొని మొత్తం అంతా వర్షాలు పడుతున్నాయి. దాని ద్వారా కర్ణాటకలో ప్రవేశించిన రెండు నదులు, ఇటు కృష్ణమ్మ అటు తుంగభద్ర, సరే భీమా ఇతర ఇతర నదులు నాలుగైదు ఉన్నాయి. ఆ నాలుగైదు నదులు కూడా పారుకుంటూ తుంగభద్ర నిండుకుండలా మారిపోయింది. ఇప్పుడే ఫస్ట్ టైం అది జూలై ఫస్ట్ వీక్లోనే తుంగభద్ర డ్యాము గేట్లు తెరిచి విడవడం అనేది చాలా అరుదు అరుదైన విషయం. కానీ తుంగభద్ర డ్యామ్ ఫుల్ నిండిపోయింది. కృష్ణానదిలో అయితే పదిహేను రోజుల కిందనే జూరాల డ్యామ్ నిండిపోతూనే ఉన్నది. అంతకుముందు నారాయణపూర్ డ్యామ్ నిండింది. నారాయణపూర్ డ్యామ్ అంటే మనకు దీనిలో ఉంటుంది, మన తుంగభద్ర పైన ఉంటుంది, మన కృష్ణమ్మ పైన ఉంటుంది, కృష్ణానది పైన పైన ఉంటుంది. కృష్ణానది పైన ఉన్న నారాయణ నారాయణ రామ్ కానీ ఆ తర్వాత కింద ఉన్న సుంకేశ్వరం నిండిపోయింది మనకు ఇటు మన దాని మీద తుంగభద్ర మీద, ఇటు పోతే జూరాల నిండిపోయింది, కిందికి వస్తున్నాయి. శ్రీశైలంలోకి దాదాపు రెండు లక్షల క్యూసెక్ల నీళ్లు రోజు వస్తున్నాయి. ఇప్పటి ఇప్పటికే జూరాల ప్రాజెక్టు మీద జల విద్యుత్ ప్రారంభం చేసినాం. అట్లాగే మనకు తుంగభద్ర దగ్గర అక్కడ నీళ్లు ఇస్తున్నారు కర్ణాటకలో. శ్రీశైలంలో కూడా జల విద్యుత్ స్టార్ట్ కాబోతుంది. అట్లా చూసుకుంటే నాగార్జున సాగర్లో నీళ్లు వెళ్తున్నాయి. అట్లా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ ఇటు కృష్ణా పరివాహక ప్రాంతంలో అటు గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కడ పెద్ద వర్షాలు లేవు. మహా అయితే కడెం ప్రాజెక్టు నీళ్ళు వస్తున్నాయి గోదావరిలో. అది కూడా మహారాష్ట్రలో పడిన నీళ్ళ వల్ల బోధ్ తాలూకా ద్వారా కడెం ప్రాజెక్టు కూడా నిండడానికి వస్తున్నది. మళ్ళీ గేట్లు కొంచెం విడిచారు. మిగతా అన్ని కూడా ఈ మధ్యన నేను ఆరోగ్య సర్వేలో ఆ జిల్లాలను తిరిగి వచ్చాను. ఉమ్మడి మెదక్ నుంచి మధ్య కరీంనగర్, వరంగల్, అట్లాగే ఆదిలాబాదు, నిజామాబాదు, ఈ ఆరు జిల్లాలు తిరిగి వచ్చాను నల్గొండతో సహా. ఈ మనం చూస్తే ఏంటంటే ఎక్కడ కూడా మరి పూర్తి స్థాయి వర్షపాతం లేదు. వర్షం ఉత్తర తెలంగాణ మొత్తం ఆరు జిల్లాలు తిరిగిన అంటే సగం ఆంధ్ర సగం తెలంగాణ తిరిగి కంటే ఎక్కువ తిరిగినట్టే కదా, అవి ఎక్కడా లేవు. ఇప్పుడు గోదావరి వెలవెలబోతుంది. గోదావరి పరిస్థితి ఏంటంటే మహారాష్ట్రలో వర్షాలు, బాబ్లీ ప్రాజెక్ట్ నుంచి గేటు తెరిచారు కానీ ఒక్క చుక్క కిందికి రావడం లేదు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పట్టిపోయింది వరకు చెప్పాలంటే. కడెం ప్రాజెక్టులో నీళ్ళు రావడం వల్ల కొంత అది విడిస్తే ఎల్లంపల్లిలోకి నీళ్లు ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి. ఇంకొక పది రోజులు కనుక ఇట్లే వర్షవాహం ఉంటే మాత్రం ఎల్లంపల్లి నుంచి మిషన్ భగీరథ ద్వారా హైదరాబాద్ దాకా పోయే పైప్ లైన్లో నీళ్లు రావు. ఈ పరిస్థితి ఇట్లా ఉంటే మరి గోదావరి వెలవెలబోవడం ఈసారి ఫస్ట్ టైం అంటున్నాను. గతంలో ఎప్పుడైనా సరే గోదావరి నది మనకు జూలైలో కనీసం ప్రవాహం ఉంటుండే. ఇప్పుడు కనీస ప్రవాహం ఎక్కడా లేకుండా సరే కింద ఎట్లాగో కాళేశ్వరం మనకు మేడిగడ్డ కుంగిపోయిందని ఆ మూడు మూడు బ్యారేజీలు పక్కన పెడితే మీది అయితే నిండాలి కదా. పైన బాబ్లీ నుంచి నీళ్లు కిందికి శ్రీరామ్ సాగర్ రావాలి, శ్రీరామ్ సాగర్ నుంచి మనకు ఇటు పక్కన ఎల్లే మన ఎల్లంపల్లి రావాలి, శ్రీపాద ఎల్లంపల్లికి రావాలి, ఆ తర్వాతనే గోదావరి కిందకి వెళ్ళిపోవాలి. ఇటు పక్కన మానేరు కూడా, ఇటు మానేరు అట్లే ఉన్నది, లోయర్ మానేరు అట్లే ఉంది, ఒక్క ఒక్కదాని ఒక చుక్కలేవు. దీన్ని బట్టి అర్థం చేసుకుంది ఏంటంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడకపోవడం, కొంతవరకు ఛత్తీస్గఢ్లో కొంత పడడం వల్ల కొంత పోలవరానికి కొంత వరద పెరిగింది అంటున్నారు ఆంధ్రప్రదేశ్లో. కానీ అది కూడా ఆంధ్రప్రదేశ్లో పడ్డ వర్షాలకు కాదు. ఇక శబరి నది కానీ సీలేరు కానీ ఇవేవి పైనుంచి నీళ్ళు రావడం లేదు. అందుకనే ఇవాళ మొత్తం రాష్ట్రం అంతా కూడా వర్షాభావ పరిస్థితులు నెలకొని వర్షాలు లేకపోతే అటు ఇటు పక్కన గుజరాత్, కేరళ నుంచి గుజరాత్ వరకు అటు వర్షాలు పడుతున్నాయి, ఇటు పక్కన ఉత్తర భారతదేశం మొత్తం వర్షాలు పడుతున్నాయి. కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల మీద వరుణుడు పగబట్టాడు అన్నట్టు వర్షాలు పడడం లేదు. ఇప్పటికైనా మరి ఆకాశం వైపు ఎదురు చూస్తున్న రైతాంగ రైతాంగానికి వర్షాలు పడి కనీసం మెట్ట పంటలను పండుతాయా? సరే, వరి పంటకు ఇంకో నెల ఆలస్యమైనా ఆలస్యంగా వేసుకుంటారు తప్పదు. కానీ మరి వీటికి వేస్తారా అనే సమస్య వస్తుంది. సాగునీటి విడుదలలో కూడా ఇప్పటికే జాప్యం జరిగినందున మరి బీఆర్ఎస్ పార్టీ రెండు ఛాలెంజ్లు చేయడం వల్ల మరి కృష్ణానది నుంచి కొంత నీళ్లు విడవడం జరుగుతున్నది. అట్లానే గోదావరిలో కూడా ఇప్పటిదాకా మరి ఎక్కడ నీళ్ళు లేవు కనుక విడిచే పరిస్థితి లేకుండా ఉన్నది. కనుక ఇవన్నీ చూసుకుంటే ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తే తప్ప నీళ్లు రైతులకు విడవరా అనే మాట వస్తుంది. ఏదైనా సరే అధికార ప్రతిపక్షాలు రాజకీయాలు పక్కన పెడితే వరుణుడు కరుణించాలి, మరి వానలు కురు రావాలి, వానదేవుడా పంటలు పండాలి వానదేవుడా అని ఇప్పుడు కప్పల పెళ్ళిళ్ళు కూడా చేస్తున్నారు. ఇప్పటికే తెలంగాణలో కప్పల పెళ్ళిళ్ళు లేకుంటే ఊరు విడిచి అడవుల్లో వండక తినిపోవడం, వర్షం కోసం ప్రార్థన చేయడం ఇవన్నీ చేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ వాతావరణ శాస్త్రజ్ఞుల అంచనాలు కూడా పటాపంచలైపోయి భారీ వర్షాలంటే ఒక్క వర్షం లేకుండా ఉండే పరిస్థితి కూడా చూస్తున్నాం. ఏం జరుగుతుందో చూస్తాం. మొత్తం మీద రైతాంగం సంక్షేమం కోరిన ఎవరైనా సరే వానలు బాగా కురవాలని కోరుకుంటారు. కురవకపోతే మా రాజకీయం నడుస్తుందని ప్రతిపక్షాలు ఉంటాయి, అధికార పక్షాలు ఉంటాయి. ఈ రెండింటి రాజకీయం పక్కన పెట్టి ఇవాళ వానలు కురవాలని మనం ఆశిద్దాం.